కాకుండా డీగ్రేడ్ చేసి అటెండర్లుగా, కామాటిలుగా, స్వీపర్లుగా, మహిళా జీపు డ్రైవర్లుగా ఇట్లా పంపించి అవమానపరచడమే కాకుండా ఒక జలగలతో పోలుస్తున్నటువంటి పరిస్థితి, రాక్షసులతో పోలుస్తున్న పరిస్థితి, కుక్కలు తిరగలేని పరిస్థితిలో కుటుంబ సభ్యుల యొక్క, బంధువుల యొక్క, స్నేహితుల యొక్క ఫంక్షన్ కూడా పోలేని పరిస్థితిలో ఎంతో అవమాన భారం తట్టుకో టెన్షన్ తట్టుకోలేక ఆత్మహత్య బల బలవన్మరణం చెందడమే కాకుండా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఒక చీడ పురుగుల్లాగా సమాజంలో.
సాక్షాత్తు మన పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆ రోజు భూభారతి ప్రారంభోత్సవంలో మాట్లాడిన మాటలు ఒక్కసారి మీరు వినుంటారు. మన డిపార్ట్మెంట్ మీద ఉన్న అభిమానం, తనకున్న అనుబంధం, చెప్పిన రో టైము ఎట్లా ఉన్నదో ఒకసారి చూడండి. ఏ వర్షన్లో మాట్లాడిర్రు, డిపార్ట్మెంట్ గురించి ఏ రకంగా కలలు కంటున్నారు అనేది దాని ద్వారా మనకు అర్థమైంది. గౌరవనీయులు రెవెన్యూ మంత్రివర్యులు కూడా అదే లైన్లో ప్రతి సందర్భంలో అవగాహన సదస్సులో, భూభారతి అవగాహన సదస్సులో మాట్లాడుతూ వస్తున్నారు. ఇంతకన్నా మనకి పెద్ద గొప్పగా మనం ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను సాధించాను అనే దానికన్నా కూడా మనం సాధించామనేది ముఖ్యం. ఎందుకంటే ఒకటి నేను పదే పదే చాలా సందర్భాలు చెప్తూ ఉన్నాను, మన మీద ఒక ముద్రతో వేయబడి డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళిపోయి తిరిగి వస్తున్న సందర్భాన్ని మనం చాలా ఆత్మగౌరవంగా భావించాలి. ఆత్మగౌరవంతో మనం వస్తున్నాం అనేది ప్రధానంగా తీసుకోవాలని చెప్పినాను. దాన్ని మనం చాలా కూడా గౌరవించాలి. ఎందుకంటే లైఫ్ మనం ఒక్కసారే వస్తుంది, జీవితం అనేది ఒక్కసారే ఉంటుంది. అలాంటిది తిరిగి రాము అనుకున్న సందర్భంలో నుంచి తిరిగి వస్తున్నాము అనేది మనకు చాలా సం సంతోషం. రెండోది, కొంతమందికి వ్యక్తిగత లాభాల కోసం చూస్తుంటారు. వ్యక్తిగత లాభం అంటే మీకు తెలుసు, తాను, తన కుటుంబం, తన ఉద్యోగం, తన ప్రమోషన్, ఇది వ్యక్తిగతం, ప్రతి ఉద్యోగికి అవసరం. మనం ఏం చూస్తాం? వ్యవస్థ, వ్యవస్థ నిర్మాణం చూస్తాం. వ్యవస్థ పటిష్టంగా ఉంటే మనం అందులో ఉంటాం. వ్యవస్థ పటిష్టంగా లేనప్పుడు అందరం కూడా కలిసిపోవాల్సింది. That is a system. ఆ రోజు సిస్టమ్ కోసమే మనం పోరాడాం. మనం ఈరోజు సంతోషంగా ఉన్నది కూడా సిస్టమ్ కోసం పోరాడాం కాబట్టి, ఒక వ్యక్తి కోసమో ఒక వ్యక్తుల కోసమో పోరాడలే మనం. ఆ రోజు రెవెన్యూ సిస్టమ్ బాగుండాలి, సిస్టంలో అన్నీ కూడా అందరూ కూడా ఉండాలి అనేది కోరుకున్నాం.
అనివార్య కారణాల వల్ల తెలిసి తెలియక అవివేకంగా జరగటం వల్ల వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. ఆ శిక్షని సరిచేసుకున్న వాళ్ళు ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఏంది ఇక్కడ జరగాల్సింది సిస్టంలో అంటే మూడు ఉంటాయి. చట్టం ఉండాలి, చట్టంకి అనుబంధంగా పనిచేసే వాళ్ళు ఉండాలి, చట్టాన్ని ఎవరికి ఉపయోగం కోసం రాసినామో మనం వాళ్ళకు ఉపయోగపడేటట్టు ఉండాలి. ఇందులో ఎవరు ఉంటారు? రైతులు. రైతులకు అనుబంధంగా పనిచేసే వాళ్ళు ఉద్యోగులు. ఈ ఉద్యోగులని మనకు మొత్తం నడిపించడానికి ప్రభుత్వం. ఈ వ్యవస్థ మనకున్నది. రైతులకు మంచుకున్నంతకాలం మనం మంచుకుంటాం. రైతుల్ని తప్పుదోవ పట్టిస్తే అన్ని తప్పుదోవ పడతాయి. ఏదైనా మనం ఒక మంచి కుక్కని పిచ్చి కుక్క అని అన్నామంటే అది పిచ్చి కుక్కనే అవుతుంది. ఏదైనా అంతే. ఆ సందర్భంలో నుంచి మనం మంచితనంగా మంచి వాళ్ళని గుర్తించిన వాళ్ళని మనం గుర్తుంచుకోవాలి. అవునా కాదా? వ్యవస్థలో సాక్షాత్ ముఖ్యమంత్రి గారే మాట్లాడాడు. వ్యవస్థలో ఒక్కళ్ళిద్దరు తప్పు చేస్తారు, వ్యవస్థ మొత్తాన్ని డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు అనేది తనకున్న అభిప్రాయం. అంటే ఎంత పెద్ద బ్రాడ్ మైండో, ఎంత ఆలోచన ఉందో చూడండి. రెండోది, కొంతమందికి చాలా అంటే వాళ్ళ స్వార్థం, అంటే వ్యక్తిగా వాళ్ళ ప్రమోషను విధానం అవి ఎక్కడ పోవు. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక పోస్టు ఇప్పుడు తెలిసినోడికి చెప్పొచ్చు, తెలవనోడికి కూడా చెప్పొచ్చు, అటు ఇటుగా నోడికి చెప్పలేము మనం. వాడికి ఎక్కదు, వాడికి ఎంతకి ఒకటే మైండ్లో ఉంటుంది ఫిక్స్ అయ్యి, నాకు ప్రమోషన్ ఈరోజు ఇవ్వాలా అనేది లెక్క. వస్తుందిరా నాయన అంటే ఎట్లొస్తుంది అంటాడు, ఇట్లొస్తుంది అంటే అట్లెట్లా వస్తుంది అంటాడు. అంటే వాడి క్వశ్చన్లకి మనం ఆన్సర్ చెప్పలేము. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఇళ్ళకు వస్తున్నారో, రామని కూర్చున్నోళ్ళు ఎవరైతున్నారో అంతకు డబల్ బాధపడతారు. ఇది ఒక్కటి చెప్పగలను, ఇది రికార్డ్ చేసుకుంది, ఎందుకంటే రికార్డ్ అవుతుంది అన్న లైవ్ పెడతా అన్నాడు. ఇది ఎక్కడా పోదు జీవితంలో, ఇది ఎక్కడా పోదు. ఇదే మాట మా లక్ష్మీనారాయణ నాకు ఫస్ట్ సంగారెడ్డిలో విఆర్ఏలు టెంట్ వేసినారు. ఆ రోజు నేను అప్పటికి రిజైన్ చేసిన అనుకుంటా జాబ్కి. లక్ష్మీనారాయణ ఒకసారి వచ్చి, సార్ ఎవరు రావటం లేదు, మీ సంఘ నాయకులు ఎవరు కూడా భయపడుతున్నారు, ఒక్కొక్కడికి తడుస్తుంది, రాలేకపోతున్నారు సార్ అన్నాడు. మనం ఉన్నాక ఇంకా జీవో రద్దులు, ఇంకా మళ్ళీ రాకుండా ఉండటాలు, ఈ కార్యక్రమాలు, వాడెవడో రాసుకున్నా ఇదే అవుతా ఏ అవుతుందా?
అయిపోయింది, అడుగు ముందుకేసినాం, ఇక ముందుకు పోవాల్సిందే తప్ప వెనక పోదు. సిస్టమ్ ఈ సిస్టమ్, ఇంకా దాంట్లో ఏముండదు. జరుగుతుంటది కొన్ని, ఏదో ఇక వాళ్ళు ఏదో మేము సాధించిన విక్ట తాత్కాలికంగా ఆనందపడినంత మాత్రాన ఏం జరగదు. తమ్ముళ్ళకి చెప్పేది ఒకటే, కొంతమందికి ఇందాక కూడా అన్నా, వ్యక్తిగతంగా కొంతమందికి కొన్ని నచ్చవు, అందరికీ నచ్చాలని ఎక్కడ కూడా ఉండదు. ఇప్పుడు నేను అందరికీ నచ్చాలని అనుకోవడం కూడా మన తప్పే. కొంతమంది అట్లుండటం వల్ల కూడా మనం కొంచెం ధైర్యంగా ఉంటాం, బలంగా ఉంటాం. ఉండాలి వాళ్ళు వ్యవస్థలో ఎప్పుడైనా మనకు కొంత ఆపోజిట్ ఉంటేనే ఇంత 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 బలంగా శక్తిగా కూర్చోగలుగుతాం. ఏం లేదనుకో మోనోపాలి ఏర్పడుతుంది, ఎవడు కావు, ఏం మీటింగ్ పెట్టాం, యాప్ బై అంటాం, వచ్చినా ఫోన్ ఎత్తాం, ఏందికి అవతలోడు ఏమి లేడు కదా, మన ధైర్యం ఉంటుంది, యాపో మన కాడికి వచ్చినోడు వస్తాడు అన్నట్టు. కాబట్టి వాళ్ళు ఉండాలి వ్యవస్థలో. అట్లాంటి వాళ్ళు ఉండటం వల్లనే మనం ఎక్కువ పని చేస్తాం. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ కాంపిటీషన్ ఏం లేదు, వాడికి మనకేం పాలి పంచాయతీ లేదు, గట్టు పంచాయతీ లేదు. ఇక్కడ ఉన్న పంచాయతీలో ఒకటే, మనల్ని మనల్ని బలం చేయటమే వాళ్ళ వాళ్ళ పంచాయతీ. మన ధైర్యంగా బలం పెంచుకోవడానికే వాళ్ళ పంచాయతీ. ఇందాక ఉపేందర్ చెప్తున్నాడు, వాడేదో అది చేసిండు ఇది చేసిండు క్యాన్సిల్ చేసిండు అంటే, ఎప్పుడు ఎవడికి అభద్రత ఉంటుందో వాడి అభద్రతలో పోతాడు. అరే మీటింగ్ సక్సెస్ అయితే సక్సెస్ అయితే వాడే అనుకుంటుండు, మనం కాదు. కాబట్టి ఈడ పెట్టినా, చెట్టు కింద పెట్టినా, గోడ కింద పెట్టినా, రెవెన్యూడు ఎక్కడ వేసినా రెవెన్యూడే. ఈ హాల్ లేకపోయినా మనం మీటింగ్ పెట్టుకుంటాం, పార్కులో పెట్టుకున్నా సక్సెస్ అవుతుంది, ఇంకొక్కడ కూర్చున్నా సక్సెస్ అవుతుంది. మీటింగ్ మాత్రం ఆగదు కదా. వాడు అది రద్దు చేసుకుంటే ఏమవుతుంది, రద్దు చేసుకోకపోతే ఏమవుతుంది, ఏమవుతుంది, జరిగేది సక్సెస్ అవుతుంది, ఇంకా బలంగా సక్సెస్ అవుతుంది. కాబట్టి నేను మీకు చెప్పే ధైర్యం ఒకటి ఒకటి, ఇప్పుడు నా మీద అన్ని నమ్మకం ఉన్నప్పుడు నేను కూడా రాసిస్తా అని చెప్పట్లేదు, ధైర్యం చెప్తున్నా. నేను.
సత్యనారాయణ సత్యనారాయణ ఏ సత్యనారాయణ.